పండు అయితే స్కూల్లో ఉంటాడు. ఇక బ్రేక్ ఇచ్చాక పిల్లలందరూ బయటకు వచ్చి ఐస్ క్రీమ్ కొనుక్కుంటూ ఉంటే పండు మాత్రం అలా ఒంటరిగా నిలబడి చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రుక్మిణి అయితే కారులో వచ్చి పండుని చూసి, పండు నీకు ఐస్ క్రీమ్ కావాలా అని చెప్పి అంటుంది. అది విని పండు అయితే ఏంటి నువ్వెందుకు వచ్చావు ఇప్పుడు ఇక్కడికి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు రుక్మిణి అయితే లేదు పండు, నేను నీకోసమే వచ్చాను, ఐస్ క్రీమ్ తింటావా, నీకోసం ఐస్ క్రీమ్ తీసుకుంటాను అని చెప్పి అంటుంది. ఆ మాటలకు పండు అయితే ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోతావా లేదా, నువ్వెందుకు వచ్చావు, నువ్వు ఒక రాక్షసివి అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదు పండు, నేను నీ అమ్మని పండు, ఒక్కసారి నువ్వు నన్ను అమ్మ అని పిలవ్వా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న పండు అయితే నువ్వెందుకు మా అమ్మవి, మా అమ్మ రాధ మాత్రమే, నువ్వు వెళ్ళిపో, నువ్వు పెద్దమ్మవి కూడా కాదు, నువ్వు ఒక రాక్షసివి, ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే రుక్మిణి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలిపించి నన్ను అమ్మ అని పిలిపించండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు పండు అయితే అక్కడ ఉన్న రాయి తీసుకొని రుక్మిణి నెత్తి పగలగొట్టి ఇక్కడి నుండి వెళ్ళిపోతావా లేదా అని చెప్పి అరుస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.